Audio Jungle.
పిఠాపురంలో దాదాపు డెబ్బై వేల పైచిలుకు మెజార్టీతో గెలిచింది. దాని సందర్భంగా ఈరోజు నూట ఒక టెంకాయ కొట్టి మొక్కుబడి తెచ్చుకున్నాము.
ఓకే ఓకే
ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద, ఆయన పేరు మీద అర్చన చేస్తాము.
నీ నీదేమో టెంకాయ, నీ నీ పేరులో టెంకాయ.
ఏమవుతుంది స్వామి, ఆయన బాగుంటే రాష్ట్రం మొత్తం బాగుంటుంది.
పవన్ కళ్యాణ్ యాహ సహకుటుంబానాం క్వశ్చన్ మార్క్ పెట్టు.
జనకుల గోత్రం స్వామి ఆయనది.
ఆయన ఆయన కూడా జనకుల గోత్రమేనా? జనకుల గోత్రోద్భవస్య పవన్ కళ్యాణాం యాహ నిర్దేశానాం యైః అన్నానాం యైః శ్రీరామందనాం యాహ సహకుటుంబానాం ఉన్నత ప్రవీప్రాప్త్యర్థం మనోవాంఛాముఖ్యర్థం ఇష్టకామ్యాసిద్ధ్యర్థం జనక్షేమార్థం ఆంధ్రజనక్షేమార్థం ఓం శ్రీనివాసాయ అని ధ్యానం
కళ్యాణ్ రేణు దేశాయ్, అన్నా లెజ్నోవా, అకీరానందన్.
స్వామి బుధనకొల స్వామి, బుధనకొల.
చేసుకోండి. గోత్రోద్భవస్య.
ఓకే, నువ్వు కొట్టు శ్రీకాంత్, ఈ పక్క చూడు.
రుద్ర శ్రీకాంత్ రాయల్, బద్వేల్ నియోజకవర్గ యువ బలిజ సంఘం అధ్యక్షుడిగా గత పదకొండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కల్యాణ్ గారు శాసనసభ సభ్యుడిగా పోటీ చేసి భీమవరం గాజువాకలో ఓడిపోయిన తర్వాత కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో జనసేన పార్టీ అధినేత ఎమ్మెల్యేగా ఎన్నికైతే నూట ఒక్క టెంకాయ కొడతానని మొక్కుకున్నాను. ఆ కోరిక ఈ రోజు నెరవేరినందుకు గాను ఆ వెంకటేశ్వర స్వామి వారికి సర్వదా కృతజ్ఞతగా ఉంటూ ఈరోజు ఆ మొక్కుబడి తీర్చుకుంటున్నాము. దానికి సహకరించిన మా కుల సంఘ సభ్యులందరికీ, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు ఎన్డీఏ భాగస్వామిలో కూటమిలో భాగమైన తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ కార్యకర్తలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు శాసనసభ సభ్యుడిగా ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిరూపించుకొని వారి పక్షాన పోరాడి వారి సమస్యలకై అనునిత్యం ఎలుగెత్తి అసెంబ్లీలో పోరాడవలసిందిగా పవన్ కల్యాణ్ గారిని మరీ మరీ ఈ సందర్భంగా కోరుతున్నాము. జనసేన కార్యకర్తలకు ముఖ్యంగా పిలుపునిచ్చేది ఏంటంటే, పవన్ కల్యాణ్ గారి ఆశయ సాధన కోసం ప్రతినిత్యం అనునిత్యం కష్టపడి వారి యొక్క ఆకాంక్షలు నెరవేర్చవలసిందిగా, అదేవిధంగా పవన్ కల్యాణ్ గారు ఇప్పటి నుంచి రాజకీయాలలో చిరస్థాయిగా నిలబడి ఎన్నో ఉన్నత పదవులు సాధించి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు దోహదపడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.